హాయ్ ఫ్రెండ్స్, తెలంగాణలోనే బోనాల పండుగను ఎందుకు జరుపుకుంటారో, దీని వెనుకున్న రహస్యం ఏంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. భాగ్యనగరంలో ఆషాఢమాసం బోనాల పండుగ సందడి షురు అయింది. ఆషాఢమాసంలో వచ్చే ఈ పండుగతో జంట నగరాలు నెల రోజుల పాటు కోలాహలంగా మారిపోతాయి. ఈ సందర్భంగా బోనాల జాతర ప్రాముఖ్యతలేంటో తెలుసుకుందాం. భాగ్యనగరంలో ప్రతి సంవత్సరం మొట్టమొదటిగా గోల్కొండలోని జగదాంబిక అమ్మవారికి బంగారు బోనంతో సందడి షురు అవుతుంది. తెలంగాణ వ్యాప్తంగా ప్రతి ఒక్క ఊర్లో బోనాల పండుగను ఘనంగా జరుపుకుంటారు. అందుకే ఈ బోనాల పండుగను తెలంగాణ ప్రభుత్వం రాష్ట్ర పండుగగా గుర్తించింది. ప్రతి ఏటా సర్కారు ఆధ్వర్యంలోనే నిర్వహిస్తూ వస్తుంది. ఈ నేపథ్యంలోనే ఈ ఏడాది తెలంగాణ సర్కారు ఆధ్వర్యంలో బోనాల సంబరాలు ప్రారంభమయ్యాయి. ముందుగా జగదాంబిక అమ్మవారికి ఆదివారం రోజున ప్రత్యేక పూజలు నిర్వహించి పట్టు వస్త్రాలు సమర్పించారు. ఈ సందర్భంగా బోనాల నేపథ్యం, ఈ పండుగ ప్రాముఖ్యతలేంటో ఇప్పుడు తెలుసుకుందాం. కానీ అంతకన్నా ముందైతే మీరు మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారా? అయితే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉండే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకొని వీడియోలో చూపిస్తున్నట్టుగా ఆల్ పైన ట్యాప్ చేసి పెట్టండి. మీరు అలా చేస్తేనే నేను పెట్టే ప్రతి ఇన్ఫర్మేషన్ వీడియో మీకు ముందుగానే రావడం జరుగుతుంది. చాలామంది వీడియోస్ని చూస్తారే కానీ లైక్ ఇంకా షేర్ మాత్రం చెయ్యరు. మీరు చేసే ఈ చిన్న like and share and subscribe నాకెంతో మోటివేటింగ్గా ఉంటుంది. దానివల్ల ఇంకా ఎంతో ఇన్ఫర్మేషన్ని నేను మీ దాకా తేగలుగుతాను. దయచేసి అర్థం చేసుకొని ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. తెలుగు పంచాంగం ప్రకారం జ్యేష్ఠమాసం అమావాస్య తరువాత వచ్చే ఆషాఢ మాసంలో తొలి గురువారం లేదా తొలి ఆదివారం రోజున గోల్కొండలోని జగదాంబిక దేవాలయంలో బంగారు బోనంతో సంబరాలు ప్రారంభమవుతాయి. ఈ ఏడాది జూలై 5న అమావాస్య శుక్రవారం రాగా జూలై 6 నుంచి ఆషాఢమాసం ప్రారంభమైంది. ఆ మరుసటి రోజు అంటే జూలై 7 ఆదివారం నుంచి భాగ్యనగరంలో బోనాల సంబరాలు ప్రారంభమయ్యాయి. తెలంగాణ సాంప్రదాయానికి చిహ్నమైన బోనాన్ని మహిళలే తయారు చేస్తారు. బోనాల జాతర సందర్భంగా గ్రామ దేవతలైన పోచమ్మ, ఎల్లమ్మ, మైసమ్మ, బాలమ్మ, ముత్యాలమ్మ, మహంకాలమ్మ, పెద్దమ్మలకు పసుపు కుంకుమలు, చీరే సారలు, భోజన నైవేద్యాలతో మొక్కులు చెల్లిస్తారు. తమ కుటుంబాన్ని సుఖ సంతోషాలతో కాపాడాలని, తమకు ఏ ఆపద రాకుండా చూడాలని కోరుకుంటారు.
అన్నం, పాలు, పెరుగుతో తయారు చేసిన బోనాన్ని మట్టి కుండలో లేదా రాగి కుండలో వండి గ్రామ దేవతలకు సమర్పిస్తారు. అనంతరం బోనం కుండలకు వేపాకులు, పసుపు, కుంకుమతో అలంకరిస్తారు. కుండపైన ఓ దీపాన్ని కూడా పెడతారు. వీటిని మహిళలు నెత్తిన పెట్టుకొని మేళతాళాలతో డప్పు చప్పుల మధ్య ఆలయానికి తీసుకెళ్లి బోనం కుండలను నైవేద్యంగా సమర్పిస్తారు. బోనాల జాతరలో చివరి రోజు ఓ మహిళ వచ్చి మట్టి కుండ మీద నిలబడి భవిష్యవాణి చెబుతుంది. దీన్నే రంగమని అంటారు. ఇక ఇదండి తెలంగాణలో జరుపుకునే బోనాలకు సంబంధించిన వీడియో. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో, అలాగే బోనాల పండుగను మీరెలా జరుపుకుంటారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈ వీడియోని చివరి వరకు చూసిన ప్రతి ఒక్కరికి thank you for watching this video.